డాక్టర్ గారు, అధిక బరువు ఉండడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి?
సో నేను చెప్పినట్టు మా మెడికల్ ఎంటిటీలో ఊబకాయానికి మెటబాలిక్ సిండ్రోమ్ ఎక్స్ అనేదానికి కనెక్షన్ ఉంది. ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఎక్స్ అనేది ఏంటని చూస్తే, ఒబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఒక medical condition, blood pressure, fatty liver, diabetes, high cholesterol, arthritis, varicose veins, మానసిక ఒత్తిళ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు ఎనార్మస్. వీటిలన్నిటికీ సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రథమ కారణం, మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఊబకాయం. సో వీటిలన్నిటికీ కనెక్షన్ ఉన్న పరిస్థితి ఊబకాయానికి ఉంది కాబట్టి ఎలా ఊబకాయం వల్ల ఇది వస్తుందని మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఊబకాయానికి రావడానికి మేజర్ కారణం ఏంటంటే consumption of excess amount of calories. బాడీలో జరిగే ప్రక్రియ ఏంటంటే ఎప్పుడైతే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ మన బాడీలోకి చేరుతున్నాయో బాడీలో ఉన్న మెకానిజమ్స్ దాన్ని డైరెక్ట్గా ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తాయి, ఫ్యాట్ రిజర్వ్ కింద తయారు చేస్తాయి. సో సాధారణంగా గమనించుకుంటే మనము ఈటింగ్ కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంది, క్యాలరీ పోర్షన్స్ ఎక్కువగా ఉంటున్నాయి కనుక ఈ ఫ్యాట్ బిల్డ్ అవుతూనే వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఏ రోజైతే మీరు డెఫిసిట్ ఇస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యావరేజ్ పర్సన్కి 1200 క్యాలరీస్ కావాలనుకుందాం, మనం రోజు 1200 తింటూ వెళ్తే ఇన్యాక్టివ్గా ఉన్నప్పుడు ఆ ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఏవైతే బర్న్ కావో అది బిల్డప్ అవుతూ వస్తుంది. ఏ రోజైతే మనం 800 క్యాలరీస్ తింటామో ఆ రోజే ఆ ఎక్సెస్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో ఆ కారణంగా ఇది కంటిన్యూస్గా ఈటింగ్ ప్రాసెస్కి కనెక్టెడ్ ఉంది కాబట్టి ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ మనం తీసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఇది ఊబకాయానికి దారితీస్తుంది. సో ఆ విధంగా చూసుకుంటే క్యాలరీ బర్నింగ్ కెపాసిటీ తగ్గించుకుంటే ఊబకాయం తగ్గుద్ది. ఊబకాయం వల్ల వచ్చే ఏవైతే అనర్థాలు, లాంగ్ టర్మ్ క్రానిక్ డిసీజ్ ఉన్నాయో వీటిని మనం నివారించుకోవచ్చు.
డాక్టర్ గారు, ఒక వ్యక్తి ఒబేస్ ఉన్నప్పుడు మీరు మొదటిగా సూచించే చికిత్స ఏమిటి?
So first of all obesity అనగానే బాడీ మాస్ ఇండెక్స్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ స్లైట్ ఎర్రర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఏం చేస్తుంది, హైట్ వెయిట్కి రేషియో తీస్తుంది. కానీ నిజంగా వీళ్ళల్లో ఫ్యాట్ శాతం ఎక్కువ ఉందా లేదా అనేది కూడా మనము ఫిజికల్గా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. సో దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఎవరికైతే మజిల్ మాస్ ఉండి జీరో ఫ్యాట్ ఉంటే మళ్ళీ దాన్ని ఊబకాయం కింద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. సో మసిల్ మాస్ లేని వాళ్ళు, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, దీంట్లో మేము చెప్పేది సైంటిఫిక్గా ట్రంకల్ ఒబేసిటీ.
అలా ఉన్నవాళ్ళు దీన్ని ఊబకాయం కింద కేటగిరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో వన్స్ ఊబకాయం కన్ఫర్మ్ అయిన తర్వాత మనం చేసే ఫస్ట్ రెమిడియల్ మెజర్ ఏంటంటే ఈయన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, జీవనశైలి ఎలా ఉంది, కరెక్ట్ టైం పడుకుంటున్నారా, కరెక్ట్ యాక్టివిటీ చేస్తున్నారా, కరెక్ట్ టైప్ ఆఫ్ డైట్ తింటున్నారా, కరెక్ట్ అమౌంట్ ఆఫ్ స్లీప్ వస్తుందా, కరెక్ట్ అమౌంట్ ఆఫ్ రిలాక్సేషన్ ఉందా, ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. Because ఊబకాయం అనేది life style disease. So life స్టైల్లో మార్పులు తీసుకురావాల్సిన ఫస్ట్ అండ్ ఫర్మోస్ట్ ప్రక్రియ. సో ఇక్కడ మళ్ళీ రికమెండేషన్స్ నేను ఇదివరకు చెప్పినట్టే చెప్తున్నాను. స్లీప్ అనేది అరౌండ్ 7 to 8 hours compulsory ఉండాలి, అది నైట్ టైం ఉండాలి. డైట్ అనేది it should be complex carbohydrate, అలాగే good amount of protein, some amount of fat, ఇది ఈ మిక్చర్లో ఉండాలి. ఇక్కడ మనకి ఏదైనా క్లారిటీ లేనప్పుడు మీరు డైటీషియన్ సంప్రదిస్తే వాళ్ళు కొద్దిగా డీటెయిల్డ్గా మీకు కస్టమైజ్డ్ ఫుడ్ అనేది ఇవ్వడం జరుగుద్ది. తర్వాత యాక్టివిటీ అనేది అంటే నంబర్ ఆఫ్ స్టెప్స్ టేకన్. ఈ number of steps taken in a 24 hour పీరియడ్లో అరౌండ్ 8,000 to 10,000 ఉండడం equates to a good amount of activity. So అది చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఒక ఎక్సర్సైజ్ చేయడం డెడికేటెడ్గా ఇంపార్టెంట్. సో ఆ ఎక్సర్సైజ్ కూడా అరౌండ్ 30 minutes covering 3 kilometers. నేను రికమెండ్ చేసే ఎక్సర్సైజ్ బ్రిస్క్ వాకింగ్. ఇది చేస్తే మనకి సంపూర్ణంగా ఒక లైఫ్ స్టైల్ ప్రాపర్గా మెయింటైన్ చేసినట్టు. వీటిల్లో స్ట్రెస్ ఫ్యాక్టర్సు, మానసిక ఒత్తిడులు ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ అది ఇండివిజువలైజేషన్ బట్టి ఉంటుంది. ఇవన్నీ చేసిన దాని కారణంగా first and foremost step in reversal of ఊబకాయం ఇవి చేయాల్సింది.
డాక్టర్ గారు, ఒబేస్ ఉన్న వాళ్ళు కొన్ని medical and surgical treatment follow అవుతారు కదా, ఇది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది?
సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ న్యాచురల్ పద్ధతుల్లో చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ my patients నా ప్రాక్టీస్లో నేను చూసేటప్పుడు న్యాచురల్గా ఏదైనా ఉంటుందా, న్యాచురల్గా ఏదైనా చేయొచ్చా, న్యాచురల్గా డైట్ తీసుకోవచ్చా, ఇలాంటివి నన్ను చాలాసార్లు అడుగుతారు, చాలామంది అడుగుతారు. సో ఓవరాల్గా in the society more than medication, more than surgical intervention, వీళ్ళకి ఈ న్యాచురల్ పద్ధతుల్లో చేస్తే హ్యాపీనెస్ అన్నది ఉంటుంది. ఎందుకంటే ఊబకాయం మేనేజ్మెంట్లో మీరు గుర్తుంచుకోవాల్సింది రిలాక్సేషన్, రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామందికి మెడిసిన్స్ తీసుకోవడం ఇష్టం లేదు, దానివల్ల నేను స్ట్రెస్ క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఆ కారణంగా మనం ఏం చేయాలి అంటే న్యాచురల్ పద్ధతుల్లో అడాప్ట్ చేసుకోవడం అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఈ న్యాచురల్ పద్ధతుల్లో ఆల్రెడీ మనం మాట్లాడిన థింగ్స్ ఏమున్నాయి? ఈ డైటు, తర్వాత ఎక్సర్సైజు, యాక్టివిటీ, వాటర్ ఇంటేకు, ఇవన్నీ చేస్తూ కూడా ఇంకా మనకి ప్రాబ్లం వస్తుంది, రివర్సిబిలిటీ కావట్లేదు, టార్గెట్ రీచ్ కావట్లేదు, ఇలాంటివి హెల్త్ రిస్క్స్ పెరుగుతూ వస్తున్నాయి, లైఫ్ స్టైల్ మీదే కాకుండా లైఫ్ మీద థ్రెటన్ అవుతుంది. ఇలాంటివి జరిగినప్పుడు other measures like medication, like surgical intervention ఇవి చేయాల్సిన అవసరం వస్తుంది అప్పుడు. సో అది at the discretion of the doctor. So ఆ డాక్టర్ని మీరు అడిగితే వాళ్ళు సలహాలు ఇస్తారు. ఆ ప్రకారం మీరు మెడిసిన్ తీసుకుంటారా, సర్జరీ తీసుకుంటారా అనేది డెసిషన్ అనేది జరుగుద్ది అక్కడ.